హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే please like and subscribe my channel. ఈరోజు మేఘ సందేశం సీరియల్లోని శారద తనకు జరిగిన అవమానాన్ని తలుచుకుంటూ దేవుడి గదిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే అక్కడికి గగన్ వచ్చి, ఎందుకమ్మా దేవుడు అనేవాడే లేడు, ఏది జరిగినా మనకి తెలిసే జరుగుతుంది అని చెప్పి అంటాడు. అలా అనుకు, మనకి చిన్నప్పటి నుంచి దేవుడే అన్ని విధాలా కాపాడుతున్నాడు అని అనేసరికి, మరి నాన్న మనల్ని చిన్నప్పుడు వదిలేసి వెళ్ళిన తర్వాత మనల్ని అందరూ అవమానిస్తుంటే ఆయన నోరు ఏమన్నా పోయిందో వచ్చి సమాధానం ఎందుకు చెప్పలేదు అని చెప్పి గగన్ శారదతో అంటాడు. ఇక భూమి బతకాలని చెప్పి నేను దేవుణ్ణి మొదటిసారి నమ్మాను, కానీ ఆ రాక్షసిని ప్రేమించానని నాకు ఆ దేవుడు ఎందుకు చెప్పలేదు అని చెప్పి అనేసరికి శారద పూరి ఇద్దరు కలిపి ఇక చాలు భూమి గురించి ఏం మాట్లాడకు అని చెప్పి శారద అంటుంది. ఇంకా నువ్వు ఆ భూమిని నమ్ముతున్నావా అని అంటాడు గగన్ శారదతో. అవును అని అంటుంది. తను ఎందుకు అలా చేసిందో మనకి తర్వాత తెలుస్తుంది, ఇప్పుడు తెలియనప్పుడు మనం వాళ్ళని నిందించకూడదు అని అంటుంది శారద. పూరి కూడా నాకు తెలుసు అన్నయ్య, నేను చెప్తాను భూమి అలా ఎందుకు చేసిందో అని చెప్పి. ఏంటి చెప్పు అనేసరికి శారద కనుసైకలతో చెబుతుంది వద్దు అని చెప్పి. పూరి ఆగిపోతుంది. శారద అంటుంది, నేను ఫోన్ చేసి అడిగాను పెళ్ళి ఎందుకు ఆపేశావని చెప్పి. తను ఏడుస్తూనే ఉంది, సమాధానం చెప్పలేకపోతుంది. అంటే తనకి ఏదో బలమైన కారణం ఉంది గగన్ అని చెప్పి అంటుంది శారద. మీరు ఇంకా భూమిని నమ్ముతున్నారు అంతేగాని నేను చెప్పింది వినట్లేదు, మీరు ఎప్పటికీ నమ్ముతారో మన ముగ్గురమే మన కుటుంబం అని చెప్పి ఆ భూమి కాదు అని చెప్పి గగన్ గట్టిగా చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే శారద అలా ఏడుస్తూనే ఉంటుంది దేవుడికి దండం పెట్టుకొని. తర్వాత శరశ్చంద్ర వాళ్ళకి ఫోన్ వస్తుంది. ఇన్స్పెక్టర్ కాల్ చేసి మీ భార్య శోభాచంద్రది యాక్సిడెంటల్ డెత్ కాదు, ఎవరో ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని చెప్పి చెప్తాడు. దానికి శరశ్చంద్ర నా శోభాని ఎవరు చంపారో చెప్పండి, నేను వాళ్ళని చంపేస్తాను అని చెప్పి అంటాడు. నేను మీకు చెప్పలేను అది ఎవరో అంటే వాళ్ళు చాలా పెద్దవాళ్ళు, వాళ్ళు ఏమన్నా చేస్తారు అని చెప్పి అంటాడు. అయితే మనం బయట కలుద్దాము, నా గెస్ట్ హౌస్కి రండి అని చెప్పి ఇన్స్పెక్టర్ని కలవడానికి శరశ్చంద్ర వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే భూమి కారులో వెళ్తూ ఉంటుంది. అప్పుడే శివని ఎవరో దుండగులు తరుముతూ ఉంటారు. శివ ఎదురుగా వచ్చి భూమి కారు కింద పడతాడు. శివని చూసి చాలా ఆనందంగా, శివ నేను వచ్చేసాను, నువ్వేం కంగారు పడకు, ఏమీ జరగదు అని చెప్పి భూమి శివని ఓదారుస్తూ ఉంటుంది. ఓదారుస్తూ ఉన్న శివని భూమి తనని రా అని చెప్పి పక్కకి తీసుకువెళ్ళి కారులో కూర్చోబెట్టుకుంటుంది. ఇక్కడ చూస్తే ఆ ఇన్స్పెక్టర్కి అపూర్వ మధ్యదారిలో ఆపి తనని అడుగుతుంది, నేను ఎప్పటి నుంచో ఆ కెమెరా గురించి వెతుకుతున్నాను, ఇప్పుడు ఆ కెమెరా నాకు ఇవ్వండి, మీరు చెక్ మీద ఎన్ని కోట్లైనా సంతకం పెట్టుకోవచ్చు అని చెప్పి చెప్తుంది. దానికి ఇన్స్పెక్టర్ ఒప్పుకోకుండా నేను నిజాయితీ పరుడిని, ఒకరిని చంపిన మీకు ఎప్పటికైనా శిక్ష పడుతుంది అని చెప్పి బెదిరిస్తాడు ఇన్స్పెక్టర్ అపూర్వను. అపూర్వ నేను ఏమైనా చేయగలను ఆ వీడియో కోసం అని ఇన్స్పెక్టర్ని గద్దిస్తుంది.